ఇప్పుడు మనకు మరొక breaking news అయితే రావడం జరిగిందనమాట. బస్సు కండక్టర్పై మహిళ అయితే దాడి చేయడం అయితే జరిగింది. ఇది మనకి telangana రాష్ట్రంలో అయితే సంభవించిందనమాట. తాను దిగాల్సిన చోటు బస్సు ఆపలేదని ఆగ్రహించి ఓ మహిళ కండక్టర్పై దాడికి పాల్పడిన ఘటన మనం చూసుకున్నట్లయితే మనకి telangana లో చోటు చేసుకుందనమాట. సో telangana లో మనకి ఈ విధంగా అయితే ప్రమాదం జరిగింది. అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఈ విధంగా అయితే జరిగిందనమాట. ఇన్స్పెక్టర్ పులి యాదగిరి కథనం మేరకు వివరాలు ఎలా ఉన్నాయి. శివరాంపల్లి వేకర్ సెక్షన్ కాలనీకి చెందిన ప్రసన్న శుక్రవారం శివరాంపల్లిలో బస్సు ఎక్కి ఆమె హైదర్గూడ కల్లు కాంపౌండ్ ప్రాంతంలో దిగాల్సి ఉండగా అత్తాపూర్లో అయితే దిగిందనమాట. వెనక్కి వెళ్లేందుకు గాను రోడ్డు దాటి మెహదీపట్నం నుంచి ఉప్పల్ వెళ్తున్న 300 బస్సు నెంబర్ బస్సు ఎక్కింది. సుమారు 200 మీటర్ల దూరంలో ఉన్న బస్సు స్టాప్లో దిగేందుకు ప్రయత్నించగా కండక్టర్ ముత్యాల నరసింహ అక్కడ దిగాలమ్మా, ఎక్కడ దిగాలమ్మా అని చెప్పి అడిగారు. దీంతో ఆగ్రహానికి లోనైన ప్రసన్న మహిళలకు ఉచితంగా బస్సులు ఎందుకు నడుపుతున్నారో అంటూ ఆయన దవడలైతే వాయించింది. దీంతో ప్రయాణికులు జోక్యం చేసుకొని మొత్తం మీద సో ఈ విధంగా ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా ఆపారనమాట. అయితే రాజనగర్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. బస్సు స్టేషన్ చేరుకోగానే ప్రసన్న అందరి కళ్ళు కప్పి అక్కడి నుంచి పరారైంది. కండక్టర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు చేసి నమోదైతే దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసి సో ఈ విధంగా ఇటీవల కండక్టర్ మీద భారీగా మహిళలు అయితే దాడులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.